హాయ్ అండి, plain blouse stichingని సాగకుండా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూసేయండి. డిస్క్రిప్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ను ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలి అంటే చూసేయండి. ముందు ఇలా కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ని పక్కకు తీసుకొని హ్యాండ్స్ని తీసుకోండి. హ్యాండ్ లాస్ట్ భాగంలో మార్క్ చేసుకున్న దగ్గరికి కింద సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ పైన స్టిచ్ రానివ్వండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ మీదికి ఇలా ఫోల్డ్ చేసుకొని రఫ్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే మనం తర్వాత స్టిచ్ వేసుకునేటప్పుడు మర్చిపోకుండా ఉండడం కోసం, హెమ్మింగ్కి వెళ్ళిపోతుంది కదా అది, అందుకోసమని. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇంతే స్టిచ్ వేసుకొని ఫోల్డ్ చేసేసుకొని రఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అక్కడి వరకు హెమ్మింగ్ చేసుకుంటామని గుర్తు అనమాట మనకి. కావాలంటే మీరు దానిపైన స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సేప్ పట్టి ఉంటుంది కదండి, వాటిల్ని తీసుకొని ఏదైనా మందంగా ఉండే క్లాత్ తీసుకోండి అడుగు సైడ్ భాగంకి. ఇలా మందంగా ఉండే క్లాత్ తీసుకొని స్టిచ్ వేసుకోవడం వల్ల షేప్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర పైన స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా హుక్స్లు కాజా పట్టి సైడ్ ఒకటి అవతల సైడ్ ఉండాలి. ఇంకొక సేప్ పట్టి తీసుకొని దీనికి యువతల సైడు మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఉక్సులు కాజా పట్టి ఒకటి అవతల సైడు, ఇంకొకటి యువతల సైడ్ అనమాట. రెండు ఆపోజిట్గా ఉండేటట్టు చూసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కింది సైడు ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఆపోజిట్కి తిప్పేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోండి పైనుంచి. ఇలా స్టిచ్ వేసుకున్నాక దీన్ని ఇలా పై సైడ్కి తిప్పేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక స్టిచ్ రానివ్వండి. రానిచ్చి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ పట్టు చుట్టూ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి.
ఇప్పుడు రెండో షేప్ కూడా సేమ్ అంతే స్టిచ్ వేసుకోవాలండి. దీన్ని నేను టూ స్టిచ్చెస్ కాకుండా వన్ స్టిచ్చే వేసి చూపిస్తున్నాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో మీకే తెలుస్తుంది. చూడండి, ఇది డబుల్ స్టిచ్ వేసాం కదా, నీట్గా కూర్చుంది. ఇది వచ్చేసి వన్ స్టిచ్ వేసాం కాబట్టి మనకి అడుగు భాగం క్లాత్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చినట్టు ఇలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే అలా డబుల్ స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది చూడ్డానికి. తర్వాత రెండింటిని ఒక సైడ్ పెట్టేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకొని ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ముందుగా మార్క్ చేసి పెట్టుకున్న డాట్స్కి ఒక చిన్న కట్ ఇచ్చుకున్నానండి. ఆ కట్ మీద నుంచి స్టిచ్ క్రాస్గా పైన ఒక డాట్ పెట్టుకున్నా కదా, ఆ మార్క్ దగ్గరికి కుట్టేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ డాట్ కూడా అంతేనండి. ఇక్కడ ఒక కట్ ఇచ్చాను, అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి పావించు గ్యాప్ తోటి క్రాస్గా ఇటు సైడ్ ఉన్న మార్క్కి స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు థర్డ్ది కూడా సేమ్ అంతేనండి. ముందుగా మార్క్ చేసి పెట్టుకున్న దానికి హాఫ్ ఇంచు పక్కన నుండి కింద డాట్ని కలుపుకుంటూ క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుదిరిందో మనకి ఫ్రంట్ పార్ట్. ఇక్కడే తెలిసిపోతుంది మనకి ఫ్రంట్ పార్ట్ కుదిరిందా లేదా అనేసి. ఎంత బాగా ఎత్తుకొని నీట్గా వచ్చింది కదా. మనకి ప్యాడ్స్ అవసరం ఏమీ లేకుండా ఇలా స్టిచ్ వేసుకుంటే బాగా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా సేమ్ ఇంతే స్టిచ్ వేసుకోవాలి. మార్క్ చేసుకున్న దాని మీద స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతేనండి. అంటే ముందుగా మార్క్ చేసి పెట్టుకున్నాము, సేమ్ దాని మీద స్టిచ్ కానివ్వండి. బ్యాక్ పార్ట్ టక్సులకి చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా, నేను దాన్ని రోల్ తోటి రోల్ చేశాను అనమాట, ట్రేసింగ్ రోలర్ తోటి. అందుకు నాకు గుర్తు బాగా కనపడుతుంది. సేమ్ ఇది కూడా అంతే స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ వరకు పట్టేసుకొని ఆది బ్లౌజ్ని ఖర్చు భాగం దగ్గర నుండి పట్టుకొని కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పైకి వేసుకోవాలి. పైకి వేసుకొని టూ ఇంచెస్ క్లాత్ని తీసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. ఈ పట్టీ కోసం అన్నమాట, ఇది బ్యాక్ సైడ్ పట్టీ కోసం. బ్యాక్ సైడ్ పార్ట్ పైకి ఉండాలి. ఈ పట్టీ వచ్చేసి ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని దాని మీద ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసేసుకోండి. ఖర్చు అనేది మీ ఇష్టం అండి, హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటైనా వేసుకోవచ్చు, పావు ఇంచ్ గ్యాప్ తోటైనా వేసుకోవచ్చు. ఇది ముందు మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉంటే ఇంకొక స్టిచ్ రానివ్వండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ స్టిచ్ దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. ఇది కూడా మీ ఇష్టం అండి, అంటే ఎటు పక్కకు జరగకుండా నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసేసుకునేటప్పుడు ఇది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేప్ పట్టీని ఎలా జాయింట్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేప్ పట్టీని ఇలా పెట్టి చూసుకోండి. మీకు ఎటు సైడ్ పార్ట్కి ఏది వస్తుందో చూసుకొని ఉక్సులు పట్టి వచ్చేకెళ్ళి మనం హాఫ్ ఇంచు పావు ఇంచు పైకి మార్క్ చేసుకొని పావు ఇంచు మార్కింగ్ దగ్గర నుండి సేప్ పట్టిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకొని మెయిన్ డాట్ని ఇలా వెనక్కి అనుకుంటూ ఇక్కడ చిన్న రఫ్ లాంటిది ఇచ్చేసుకొని పావు ఇంచు గ్యాప్ తోటి స్విచ్ స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలండి. చూడండి, ఇది మనకి స్టిచ్ అనేది దీని మీద పడకూడదు, ఇలా ఆపోజిట్గా వేసేసుకోవాలి, పైకి అనుకోవాలన్నమాట. లేదంటే మనకి ఇది ఎత్తుకొని వచ్చింది కదా మెయిన్ డాట్, అలా రాదనమాట. తర్వాత ఇక్కడ పైన నుంచి ఇంకొక స్టిచ్ వేసుకొని ఇక్కడ కూడా కిందికి వేసుకోవాలండి స్టిచ్, మెయిన్ డాట్ మీద పడకూడదు అసలుకి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, మెయిన్ డాట్ మీద పడకుండా ఇట్లా కొంచెం కిందికి పడాలి స్టిచ్ అనేది.
ఇప్పుడు ఇంకొక ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ ఇంతే స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, షేప్ పట్టి హాఫ్ ఇంచ్ అవతల సైడ్ ఉండాలి. మెయిన్ డాట్ ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచ్ మార్క్ తోటి స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇంతేనండి, ఇందాక ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా రైట్ సైడ్, ఇది కూడా అంతే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కోసం టూ ఇంచెస్ క్లాత్ని తీసుకొని వెడల్పు పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. నైన్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పావు ఇంచు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని కింద సేప్ పట్టి దగ్గర నుంచి రానివ్వాలండి. ఉక్సులు పట్టి మనము ఫ్రంట్ పార్ట్ పై భాగం నుంచి వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇలా ఒకసారి రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకొని తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని సైడ్ లాస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ నెక్ పార్ట్ దగ్గర నుండి ఇలా కొంచెం స్టిచ్ రానిచ్చి ఇలా క్లాత్ మీదకి కిందికి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటూ చేసుకొని కింద ఒక రఫ్ ఇచ్చేసుకోవాలి. రఫ్ ఇచ్చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. మీకు బిగినర్స్ కాబట్టి మీకు బుక్స్ ఆ స్టిచ్ మీద నుంచి మధ్యలోకి మిడిల్లోకి చూసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి వేసాను. అవసరమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడు ఉక్సులు పట్టి కోసం ఇది ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని టూ ఇంచెస్ క్లాత్ని ఇలా మనకి పై వైపుకు వచ్చేలాగా చూసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ రానిచ్చి కింద ఒక రఫ్ ఇచ్చేసుకొని మళ్ళీ పైకి స్ట్రైట్గా రానివ్వాలండి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి. ఈ హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనము కాజాలు అనేవి వేసుకుంటాం అన్నమాట. తర్వాత ఉక్సులు పట్టి కాజా పట్టి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. పొడవు హెచ్చు తగ్గులు అలా ఏం లేకుండా చూసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు భుజాలు జాయింట్ చేసుకుందాము. రెండు రైట్ సైడ్లని ఇలా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పావు ఇంచు తోటి భుజాలను జాయింట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు మెడ పీస్ని జాయింట్ చేసుకోవాలి. మెడ పీస్ జాయింట్ చేసుకోవడం కోసం క్లాత్ని క్రాస్గా తీసుకోవాలండి. ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఒకటి పావు ఇంచు వరకు తీసుకోండి, క్లాత్ సరిపోతుంది వెడల్పు వచ్చేసి. ఇలా కట్ చేసుకొని వీటిల్ని ఒకదాని మీద ఒకటి జాయింట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటూ జాయింట్ చేసుకోవాలి. మీకు ఈ నార్మల్ బ్లౌజ్ వస్తే చాలండి, అన్ని బ్లౌజెస్ వచ్చినట్టే. ఈ నార్మల్ బ్లౌజే మనకి స్టిచ్చింగ్ కష్టం అనమాట, ఎందుకంటే ఇది సాగుతూ ఉంటుంది. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని మెడ పీస్ కోసం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రంట్ భాగం నుంచి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ వరకు, హాఫ్ ఇంచ్ కాదండి పావు ఇంచు, పావు ఇంచు తోటి ఇలా స్టిచ్ వేసుకోండి. ఒక పాదం అన్నమాట. ఇలా ఒక పాదం స్టిచ్ వేసుకుంటూ మనం ఫ్రంట్ ఉక్సులు పట్టి ఉంది కదా, అక్కడి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. స్టిచ్ వేసుకున్నాక ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకొని ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే అది కట్ చేసేసుకొని తర్వాత ఇలా చిన్న కట్స్ ఇచ్చుకోండి. రౌండ్ తిరిగే దగ్గర బాగా నీట్గా రౌండ్ అనేది తిరుగుతుందన్నమాట ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల.
తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి చూడండి, ఎంత వీలైతే అంత సన్నగా క్లాత్ని మీరు ఫోల్డ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి ట్రై చేయండి. ఇలా ఫోల్డ్ చేసి జాయింట్ వేసాం కదా మనం ఫస్ట్, అక్కడ కుట్టు పడేటట్టు చూడండి. కొసకి స్టిచ్చింగ్ అనేది పడాలన్నమాట. స్టిచ్ ఇలా కొసకు పడాలి. ఇలా సన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆపోజిట్ సైడ్కి తిప్పేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంది అనుకుంటే ఆ క్లాత్ని మీరు కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి క్రాస్ పీస్ రావాలండి. క్రాస్ కట్ చేసి పెట్టుకొని ఉంటాం కదా ఫస్ట్, ఆ క్రాస్ అనేది ఫ్రంట్ సైడ్కి రావాలి. క్రాస్ లేనిది వచ్చేసి బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఇప్పుడు మిడిల్కి తీసుకొని ముందుగా మార్క్ చేసి పెట్టుకొని ఉంటాము, దాని దగ్గర ఒక మార్క్ చేసుకొని కరెక్ట్గా అది భుజం మీదకి వచ్చేలాగా చూసుకొని ఆపోజిట్ సైడ్గా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు ఇక్కడనే కాదండి, ఫ్రంట్ పార్ట్ దగ్గరైనా మెడ పీస్ దగ్గరైనా సరే లాగి పట్టకూడదు. లాగి పడితే ఏమవుతుంది అంటే లూజ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. మనకిది షింక్ అవుతుంది కదా వాటర్లో పెట్టేసిన తర్వాత, అందుకనేసి మనం దీన్ని లాగకూడదు. మామూలుగానే క్లాత్ అనేది బాగా సాగుతుందన్నమాట. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అంతే స్టిచ్ వేసుకోవాలండి.
భుజం మీదకి కరెక్ట్గా హ్యాండ్ మిడిల్ వచ్చేలాగా పెట్టుకొని ఆపోజిట్ సైడ్కి పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి భుజం దగ్గర పైన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్కి వెళ్ళేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి, డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మెడను కొలుచుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. ఫ్రంట్ ఉక్సులు పార్ట్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకొని నెక్ సైడ్ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకుంటూ మరీ ఎక్కువ లాక్కండి, మరీ ఎక్కువ లాక్కుండా పట్టుకొని కొలుచుకోండి. ఇలా చెక్ చేసుకొని కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ని మొత్తం అంతా కూడా బ్లౌజ్ షేప్ ఇచ్చేసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్స్కి పట్టేసుకొని కొలుచుకొని అక్కడి నుంచి స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడ చంక భాగం దగ్గర అయితే నేను ఆల్రెడీ ముందే కట్ ఇచ్చేసుకున్నాను. ఆ కట్ మీద నుంచి స్ట్రైట్గా కుట్టు అనేది రానివ్వాలి. ఇలా స్ట్రైట్గా కుట్టు రానిచ్చుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా అంతేనండి, సేమ్ ఇలాగే పెట్టుకొని ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ని కొలుచుకొని అలా హ్యాండ్ లూజ్ చూసుకున్న తర్వాత దానిపైన నుంచి స్టిచ్ రానిచ్చి చంక భాగం ముందుగానే మార్క్ చేసి పెట్టుకున్నాం కదా ఆర్మ్ హోల్ లూజు, అక్కడి నుండి ఒక స్టిచ్ అనేది రానివ్వాలి. అలా కట్ మీద నుంచి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని నడుం లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నడుం లూజ్ కరెక్ట్గా వస్తే ఓకే, లూజ్ వచ్చిందనుకోండి, నాకైతే కొంచెం లూజ్ వచ్చిందనమాట. దాన్ని ఎంత లూజ్ వచ్చిందో చూసుకొని ఇలా ఈ విధంగా ఎటు సైడ్ అయితే ఎక్కువ లూజ్ అనిపిస్తుందో అటు సైడ్ స్టిచ్ వేసుకోండి. క్రాస్గా పై వరకు వెళ్ళనివ్వద్దు ఎప్పుడైనా సరే, నడుము వరకు మాత్రమే స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనకి ఖర్చులోకి ఎన్ని స్టిచ్చెస్ కావాలో అన్ని స్టిచ్చెస్ వేసేసుకోండి. వేసేసుకొని ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే అది కట్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి.